ఏపీ రాజకీయాలు రోజురోజుకు హాట్ హాట్గా సాగుతున్నాయి. తనకు సలహాలు ఇవ్వొద్దని జెండా సభలో పవన్ కళ్యాణ్ స్పష్టం చేసిన కాపు సంక్షేమ నేత hari rama jogayya మాత్రం తాను లేఖలు రాస్తూనే ఉంటానంటూ మరో బహిరంగ లేఖ రాశారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఎత్తుల నుంచి పవన్ను కాపాడేందుకు ఎన్ని లేఖలైనా రాస్తానంటూ క్లారిటీ ఇచ్చారు. మీకు నచ్చినా లేకున్నా మిమ్మల్ని కాపాడుకోవడం తన విధి అన్నారు. జనసేన బాగు కోరి నేను ఇచ్చిన సలహాలు మీకు నచ్చినట్లు లేదు. బహిరంగ సభలో నాకు సలహాలు ఇవ్వనవసరం లేదు అంటూ నా పేరు పెట్టి మీరు అనకపోయినా ఎల్లో మీడియా ప్రచారం చేస్తున్న వార్తలు మాత్రం నన్నే అన్నట్లు అనిపిస్తోంది. మీకు నాకు తగు పెట్టేలా ఎల్లో మీడియా ప్రయత్నిస్తుంది. రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలని నేను మీ కూటమికి సలహాలు ఇస్తున్నాను. అంతేకాని నాకు వ్యక్తిగత ప్రయోజనాలు ఏమీ లేవు. నేను వైసీపీ కోవర్ట్ అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు కేసులు వేస్తాను? మీ మీద ప్యాకేజీ స్టార్ అని ముద్ర వేస్తుంటే చంద్రబాబు, లోకేష్ ఎందుకు ఖండించడం లేదు? మీకు తక్కువ సీట్లు ఇచ్చి లోకేష్ని సీఎంగా చేసి నిదానంగా మిమ్మల్ని దూరం చేస్తారనే అనుమానం జన సైనికుల్లో ఉంది. ప్రజారాజ్యం పెట్టినప్పుడు నేను ఉన్న పదవిని కూడా వదిలేసుకుని మీ అన్న చిరంజీవి వెంట నడిచాను. బీజేపీ కూడా మీతో ఉంటే బలంగా ఉంటుందని నమ్మాను కాబట్టే జనసేన తెలుగుదేశం పార్టీతో పాటు పొత్తులో బీజేపీ ఉండాలని బలంగా కోరుకున్నాను. చంద్రబాబు జిత్తుల మారి తెలివితేటల నుంచి మిమ్మల్ని రక్షించేందుకు జన సైనికులు తరపున లేఖలు రాస్తున్నాను. టీడీపీతో పొత్తులో భాగంగా జనసేనకు సముచిత స్థానం కల్పించాలని, కనీసం నలభై సీట్లు అన్నా వస్తే మీ గౌరవం నిలబడుతుందని లేఖలు రాశాను. మీ హోదాకు తగ్గట్టుగా మీకు సముచిత స్థానం కల్పించాలనేది నా కోరిక. ఎల్లో మీడియా ద్వారా చంద్రబాబు మీకు నాకు మధ్య దూరం పెంచడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్రంలో కాపులతో పాటు బీసీలు, ఎస్సీలు, అన్ని వర్గాల ప్రజలు మీరు సీఎం అయితే బావుంటుందని భావిస్తున్నారు. కనీసం రెండున్నర సంవత్సరాలైనా మీరు సీఎంగా ఉంటే నీతివంతమైన పరిపాలన అందిస్తారని ప్రజలు కోరుకుంటున్నారు. మీ తరపున జన సైనికులు అభిప్రాయాలను లేఖల రూపంలో తెలియచేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోయినా మీ మంచి కోరేవాడిగా సలహాల రూపంలో లేఖలు రాస్తూనే ఉంటాను. జనసేన లేకుండా తెలుగుదేశం నెగ్గటం అనేది ఇంపాసిబుల్. అది చంద్రబాబుకు తెలియంది కాదు. అందుకే మీతో జతకట్టాడు. వెన్నుపోటు రాజకీయాలకు అలవాటు పడిన చంద్రబాబు ఎన్నికలకు తర్వాతనైనా మీకు అధికారంలో సముచితమైన స్థానం ఇస్తాడని, ముఖ్యమంత్రి పదవి చేపట్టడంలో భాగస్వామిని చేస్తాడని ఎవరు నమ్ముతారు? ఎన్నికలైన తర్వాత జనసేనను క్రమేపీ నిర్వీర్యం చేసి తన కొడుకు లోకేష్ను ముఖ్యమంత్రిని చేస్తాడు అనే భయం జన సైనికులందరిలో ఉన్నమాట నిజం. ఎన్నికలకు ముందే మీరు అధికారంలో రావటంతో పాటు మీ స్థానం ఏమిటో తేల్చాలని జనసైనికుల తరపున నేను డిమాండ్ చేయటంలో తప్పేమిటి? సముచితమైన నా సలహాలను వక్రీకరిస్తూ వైఎస్సార్ కోవర్టుగా నాకు ముద్ర వేయటానికి ప్రయత్నం చేస్తున్న ఈ ఎల్లో మీడియాను కాని, జనసేన పార్టీలోని కొంతమంది మీ సలహాదారులను కాని ఏమనాలి? వారు తెలుగుదేశం కోవర్టులుగా చెప్పవచ్చా? జరుగుతున్న ఈ పరిణామాలపై మిత్రులెవరో శత్రువులెవరో తెలుసుకొని మీరు ప్రవర్తించటం జనసేన మంచి కోసం ఎంతైనా మంచిది. మీకు ఇష్టమైనా లేకపోయినా మీ వెంటనే ఉండి మిమ్మల్ని కాపాడుకోవడం నా విధిగా భావిస్తున్నాను. నేను చచ్చే వరకు నా ప్రవర్తన ఇలాగే ఉంటుందని మీకు తెలియపరుస్తున్నాను. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలనేది నా ఆకాంక్ష.
తద్వారా వైఎస్ఆర్ పార్టీ విముక్తి కలగచేయాలనే యజ్ఞంలో జన సైనికులు మీతోనే ఉంటారు. అందులో మీరు సందేహపడాల్సిన పనిలేదు. నీతివంతమైన మీలాంటి వారు మాత్రమే ముఖ్యమంత్రి అవ్వాలని నాలాంటి వారు కోరుకుంటున్నారు. దోచుకో దాచుకో పరిపాలన అందిస్తున్న వైఎస్ఆర్ పార్టీ పరిపాలనకు ముగింపు పలకాలనే మీ లక్ష్య సాధనకు మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. అయితే అధికారంలో మీకు సముచితమైన స్థానం లభించే వరకు మా పోరాటం ఇలాగే కొనసాగుతుందని తెలియపరచాల్సి వస్తుంది. మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీ మీద అభిమానంతో మీకు సలహాలు ఇస్తూనే ఉంటాను అని లేఖలో జోగయ్య వెల్లడించారు.